Phone tapping case దర్యాప్తులో సిట్ మరోసారి తన దూకుడును ప్రదర్శిస్తోంది. ఈ కేసులో ఇప్పటికే పలువురిని విచారించిన సిట్ నేడు ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావును మళ్లీ విచారణకు పిలిపించింది. కాసేపట్లో సిట్ ముందుకు మరోసారి ప్రభాకర్ రావు హాజరు కానున్నారు. నిన్న ఏడు గంటల పాటు ప్రణీత్ రావును సిట్ అధికారులు ప్రశ్నించారు. బాధితులు ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా ప్రణీత్ రావును ప్రశ్నించారు. ప్రణీత్ రావు స్టేట్మెంట్ ఆధారంగా ప్రభాకర్ రావును సిట్ అధికారులు ప్రశ్నించనున్నారు. ప్రభాకర్ రావు విచారణ కీలకంగా మారనుంది. ఇక సిట్ అధికారులు ఈరోజు మరోసారి ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావును విచారణకు పిలిచారు. ఇక ప్రభాకర్ రావు విచారణ కీలకంగా మారినది. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ ప్రవీణ్ లైవ్ ద్వారా అందించడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రవీణ్,
అయితే చూసుకుంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలను కీలక మలుపులు
తిప్పినటువంటి ఫోన్ ట్యాపింగ్ కేసు మొత్తం టోటల్ గా కీలక దశకు చేరుకుందనే చెప్పాలి. ఇదే ఇదే క్రమం లోపల గత మూడు సార్లు ప్రభాకర్ రావును విచారించిన నేపథ్యంలో ఈ రోజు కూడా నాలుగోసారి ప్రభాకర్ రావును విచారించే నేపథ్యంలో కూడా ఆ సిట్ అధికారులు ఉన్నట్టు మరి కాసేపట్లో సిట్ ఆఫీస్ కు కూడా ప్రభాకర్ రావు చేరుకున్నారు చేరుకుంటున్నారు. ఈ నేపథ్యంలో చూసుకుంటే మొత్తం టోటల్ గా ఈ దేనికి సంబంధించిన ఫోన్ ట్యాపింగ్ కేసుకు సంబంధించినటువంటి ఎవరైతే సాక్షులు ఉంటారో, బాధితులు ఉంటారో వాళ్ళనందరినీ కూడా సిట్ సిట్ పిలవడం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా ఫోన్ కాల్స్ వెళ్తున్నాయి. ఆ సిట్ విచారణకు హాజరు కావాలంటూ బాధితులు కూడా ఆ పెద్ద ఎత్తున తరలి వస్తున్నారు. ఈ క్రమంలో కొన్ని బాధితుల నుండి ఆయన సాక్షుల నుండి ఏదైతే స్టేట్మెంట్ రికార్డ్ చేశారో ఆ స్టేట్మెంట్.
ఏదైతే స్టేట్మెంట్ రికార్డ్ చేశారో ఆ స్టేట్మెంట్ ఆధారంగా ఆ నిన్న ప్రణీత్ రావును విచారణ చేశారు. ప్రణీత్ రావు గత డిఎస్పీగా ఉన్నటువంటి ప్రణీత్ రావు హార్డ్ డిస్కులను కూడా ధ్వంసం చేశారు. హార్డ్ డిస్కులను ధ్వంసం చేసి మూసీ నదిలో పాడేయడం జరిగింది. కాబట్టి ఈ యొక్క మెయిన్ కేసులో కీలకంగా ఉన్నటువంటి ప్రభాకర్ రావు ప్రభాకర్ రావు ఆజ్ఞల ప్రకారమే, ప్రభాకర్ రావు ఆదేశానుసారమే ఈ యొక్క ప్రణీత్ రావు చేశాడు. కాబట్టి ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ చేయాల్సిన అవసరం ఏముంది అంటూ కూడా ఈ యొక్క సాక్షుల వాంగ్మూలం ఏదైతే ఉంటుందో అది ముందు పెట్టి అడగడం జరిగింది. నిన్న సుమారుగా ఏడు గంటల పాటు ప్రణీత్ రావును విచారణ చేశారు. ఈ నేపథ్యం చూసుకుంటే మొత్తం టోటల్గా ఈ యొక్క ప్రణీత్ రావు ఇచ్చినటువంటి సమాచారం అండ్ ఈ సాక్షులు బాధితులు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ల ఆధారంగా ఈరోజు ప్రభాకర్ రావుని కీలకంగా మారనుంది. ప్రభాకర్ రావుని కూడా ప్రశ్నించబోతున్నారు. ఈరోజు కూడా సుదీర్ఘంగా ప్ర ప్రభాకర్ రావుని అయితే ప్రశ్నించబోతున్నారు. గతంలో మూడు సార్లు కూడా ఆరు గంటలు, ఏడు గంటలు, ఎనిమిది గంటల సమయం మొత్తం టోటల్గా ప్రభాకర్ రావును ప్రశ్నించిన నేపథ్యంలో అయితే గతంలో ఉన్నటువంటి ఎవరైతే అయితే ఐఏఎస్ ఆఫీసర్లను కూడా దాన్ని ఈ యొక్క ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో రివ్యూ కమిటీలో కీలకంగా ఉన్నటువంటి ఇప్పుడు ప్రజెంట్గా డి డీజీపీగా ఉన్నటువంటి అప్పుడు ఇంటెలిజెన్స్గా చేసినటువంటి వీళ్ళను కూడా విచారించిన నేపథ్యంలో వాళ్ళ స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేశారు. కాబట్టి ఈరోజు ప్రభాకర్ రావు యొక్క విచారణ అయితే కీలకంగా మారనుందని చెప్పాలి. ఆ గతంలో రివ్యూ కమిటీలో కీలకంగా ఉన్న సభ్యులు గతంలో ఈ యొక్క ఆ ప్రభాకర్ రావుకు సిట్ అధికారులు అడిగినప్పుడు నేను రివ్యూ కమిటీలో మెంబర్ను కూడా లేను, నేను ఎలా ఫోన్ ట్యాపింగ్ చేస్తానంటూ ఎదురు క్వశ్చన్ కూడా చేసిన నేపథ్యంలో ఇప్పుడు రివ్యూ కమిటీ సభ్యులలో మెయిన్గా ఉండేటటువంటి వారిని కూడా అయితే ఈ యొక్క విచారణకు రమ్మని చెప్పారు. విచారణ చేశారు. విచారణ చేసిన నేపథ్యంలో వాళ్ళ స్టేట్మెంట్ కూడా రికార్డ్ చేశారు. వాళ్ళ స్టేట్మెంట్ను కూడా ప్రభాకర్ రావు ముందు ఉంచబోతున్నారు. సాక్షుల స్టేట్మెంట్ ఉంచబోతున్నారు. ప్రణీత్ రావు స్టేట్మెంట్ ఉంచబోతున్నారు. ఇదే ఇదే కేసులో ఉన్నటువంటి తిరుపతన్న కానీ భుజంగరావు కానీ వాళ్ళ యొక్క అందరి స్టేట్మెంట్లను కూడా ప్రభాకర్ రావు ముందు ఉంచేసి ఈ యొక్క దీనికి ఫోన్ ట్యాపింగ్ కీలకమైన మొత్తం టోటల్గా సమాచారం రాబట్టేందుకు సిట్ అధికారులు ఉన్నారు. సిట్ అధికారులు వేగవంతం చేశారు. ఇప్పటికే అయితే మొత్తం టోటల్గా ప్రభాకర్ రావు ఆరు వందల ఫోన్లను ట్యాప్ చేసినట్టు కూడా కూడా సిట్ అధికారులు కనుక్కున్నారు. ఆ ఆరు వందల ఫోన్లు మొత్తం కూడా గత సాధారణ ఎన్నికల్లో ఇవన్నీ కూడా మావోయిస్టులకు చెందినవి అంటూ కూడా ఈ యొక్క రివ్యూ కమిటీకి పంపించాడు. కాబట్టి మావోయిస్టుల పేర్లు చెప్పేసి ఇదంతా కూడా ఫోన్ ట్యాపింగ్కు పాల్పడ్డాడు. కాబట్టి మొత్తం టోటల్గా ఆరు వందల మంది లిస్టు కూడా అయితే సిట్ అధికారులు తెప్పించుకున్నారు. అయితే దాంట్లో ఐఏఎస్లు ఉన్నారు, రాజకీయ నాయకులు ఉన్నారు, సొంత పార్టీ నేతలు ఉన్నారు, అపోజిషన్ నేతలు ఉన్నారు, ఐపీఎస్లు ఉన్నారు. అయితే జర్నలిస్టుల ఫోన్లు కూడా ట్యాప్ చేయడం జరిగింది. కాబట్టి ఈ వ్యవహారం మొత్తం టోటల్గా ప్రభాకర్ రావు పద్నాలుగు నెలల నుండి ఇండియాకు రాకుండా అమెరికాలో ఉన్నటువంటి నేపథ్యంలో ప్రభాకర్ రావు రాగానే ఈ యొక్క సిట్ విచారణ వేగవంతం అయ్యిందని చెప్పాలి. ఈరోజు ప్రభాకర్ రావు విచారణ అయితే కీలకంగా మారనుంది Ravi.
Right, thank you Praveen.